Hello all, welcome back to our channel. ఈరోజు మనం ఎవరైతే సికింద్రాబాద్ జోన్కి అయితే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఏ విధంగా పోస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకోవాలనేది ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. దాని గురించి నేను నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు, జాబ్ చేస్తున్నారు, వాళ్ళు అడిగి తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నేనైతే చెప్తున్నాను. సో మనకు వచ్చేసి నంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి 1642 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఓవరాల్గా వచ్చేసి 32K plus vacancies అయితే ఉన్నాయండి, మీ అందరికీ తెలిసి ఉంటుంది. సో అన్రిజర్వ్డ్ వచ్చేసి మనకు సికింద్రాబాద్ జోన్లో 710 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్కి 136, next ex service men 327, CCA క్యాండిడేట్కి 327, వాళ్ళిద్దరికి 20% 20% వేకెన్సీస్ ఉంటాయి. నెక్స్ట్ ఎస్సీ క్యాండిడేట్స్కి, ఎస్సీ వాళ్ళకి వచ్చేసి 235 వేకెన్సీస్, ఎస్టీ వాళ్ళకి 144, ఓబీసీ వాళ్ళకి 415 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ మనకు ఓపెనింగ్ డేట్ వచ్చేసి మనకు 1 January, sorry, 23 January 25 అయితే ఓపెనింగ్ అనేది రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయింది. ఇంకా ఎండింగ్ డేట్ వచ్చేసి ఈ మంత్ 22 ఫిబ్రవరి మంత్ 10 to 2 వరకు అయితే మనకు లాస్ట్ డేట్ అయితే ఉంది. సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుంటే త్వరగా అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఏ విధంగా ఇచ్చుకుంటారనేది చెప్తాను. ఇక్కడ నేను ఈ ప్రిఫరెన్స్ అనేది ఏ విధంగా ఇచ్చానంటే వర్క్ లోడు అండ్ హాలిడేస్ని బేస్ చేసుకొని ఇచ్చా. వర్క్ లోడు అండ్ హాలిడేస్, ఓకేనా, ఈ రెండింటిని బేస్ చేసుకొని ఇచ్చాను. ఎవరైతే 10th class చదివి ఉంటారో వాళ్ళైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ పాయింట్స్ పైన పెట్టుకోండి, ఓకేనా. ఫస్ట్ ప్రిఫరెన్స్ పాయింట్స్ పైన పెట్టుకోండి, మిగతాదంతా కూడా యాజ్ యూజువల్గా ఇచ్చేసేయండి. ఎవరైతే ఐటీఐ చదివినారో వాళ్ళంతా కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి మనకు ఇక్కడ assistant TL and AC workshop ఉంది కదా, ఇది పెట్టుకోండి. Assistant TL and AC workshop అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకోండి. Next second preference assistant workshop. Next third preference వచ్చేసి points men. Fourth preference assistant operations electrical. Next fifth one వచ్చేసి assistant carriage and wagon. Next sixth one assistant S&T. Next seventh one వచ్చేసి ఇంకా మనకు అసిస్టెంట్ టీఆర్డి ఇచ్చేయండి. Next eighth one assistant loco electrical, assistant loco electrical ఇవ్వండి eighth one. Next 10th one వచ్చేసి assistant loco shed diesel.
నెక్స్ట్ వచ్చేసి 10th one assistant TL and AC. ఈ జాబ్కి ఎక్కువ శాలరీ ఉంటుందండి అసిస్టెంట్ టీఎల్ అండ్ ఏసీకి. దీంట్లో ట్రావెలింగ్ చేయాల్సి ఉంటుంది మనం ట్రైన్లలో, అందుకని ఇక్కడ ఇన్సెంటివ్ అలవెన్సెస్ ఎక్కువ ఇస్తారు, ట్రావెల్ అలవెన్సెస్. ఇంకా ఓటీలు చేసినా కూడా ఎక్కువ, దాదాపుగా 50 నుంచి 50K వరకు వస్తుంది. ఇంకొకసారి మనం ఇంకా ఎక్కువ వర్క్ చేసుకుంటే ఇంకా ఎక్కువ వస్తుంది. బట్ ఇక్కడ ఫ్యామిలీతో మీరు టైం స్పెండ్ చేసేదంతా కూడా ఇక్కడ తగ్గిపోతుంది. సో ఫ్యామిలీ ఎవరైనా బ్యాచిలర్స్ వాళ్ళ ఏజ్ 19, 20, 21 ఉంటాయిగా, వాళ్ళు కావాలంటే ఈ జాబ్ పెట్టుకోండి. ఇంకా ఫ్యామిలీతో స్పెండ్ చేద్దాం అనుకునే వాళ్ళు మటుకు ఈ ప్రిఫరెన్స్ అనేది ఇట్లనే ఇవ్వండి, 10th preference ఇవ్వండి. లేదు సార్ నాకు ఖచ్చితంగా ఇదే జాబ్ కావాలి, ఎక్కువ శాలరీ వస్తుంది అనుకుంటే ఇది మీరు ఫస్ట్ ఇచ్చుకోవచ్చు, మీ ఇష్టం అండి. మీకైతే ఇది ఎక్కువ మటుకు హైయెస్ట్ శాలరీ వస్తుంది గ్రూప్ డి జాబ్లో. Next 11th one assistant track machine. Track machine ఉంటుంది, ఏదైనా ట్రాక్ సంబంధించి రిపేర్స్ వస్తాయి కదా, ఆ మిషన్కి సంబంధించి అసిస్టెంట్ వర్క్ ఇది. నెక్స్ట్ అసిస్టెంట్ పీవే, ఇది 12th preparation చేయండి. Next track maintainer last preference ఇవ్వండి. ఓకే, ఇదంతా మనము work pressure, work load and holidation base చేసుకొని పెట్టాము. ఇంకొకటి ఏంటంటే పాయింట్స్ మెన్ గురించి చెప్పాలంటే మీరు పాయింట్స్ మెన్గా జాబ్ చేస్తే కొద్ది రోజుల తర్వాత మీకు స్టేషన్ మాస్టర్కి సంబంధించి లేదా గూడ్స్ గార్డ్కి సంబంధించి నోటిఫికేషన్ LDC అని పడుతుంది. సో ఆ జాబులకి ఓన్లీ పాయింట్స్ మెన్ వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఏది స్టేషన్ మాస్టరు, గూడ్స్ గార్డ్, అదే ట్రైన్ మేనేజర్ అంటారు, ఇప్పుడు ట్రైన్ మేనేజర్ అంటారు. ఓకేనా? ఆ పోస్టులకి మీకు త్వరగా కూడా ప్రమోషన్స్ కూడా వస్తాయి, లేదంటే జాబ్ కూడా అది నోటిఫికేషన్ కూడా పడుతుంది. సరేనా? సో ఈ విధంగా మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చుకోండి. ఎవరైతే సికింద్రాబాద్ జోన్కి అయితే అప్లై చేసుకున్నారు, లేదా వేరే జోన్కైనా కూడా అప్లై చేసుకుని ఈ విధంగా ఇచ్చుకోవచ్చు ప్రిఫరెన్స్. ఓకే, సో ప్రిపరేషన్ అనేది మీరు బాగా చేయండి. ప్రిపరేషన్ బాగా చేసినారంటే ఖచ్చితంగా మీరు జాబ్ సాధిస్తారు. వేకెన్సీస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి, సో కొద్దిగా కాంపిటీషన్ కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఓకేనా? సో ఎవరైతే ఇంకా అప్లై చేయాలో వాళ్ళైతే త్వరగా అప్లై చేయండి, త్వరగా అప్లై చేయండి. లేకుంటే లాస్ట్ మినిట్లో సర్వర్ ఇష్యూస్ అవన్నీ వస్తుంటాయి. ఓకేనా? సో మనం ఇంకా మన క్లాసులు కూడా చెప్పుకుందాం, రీజనింగ్, అర్థమెటిక్ క్లాసులు. ఇంకా అప్కమింగ్ డేస్లో ఆ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఓకేనా? Thank you అండి, thank you very much. ఏమన్నా డౌట్స్ ఉంటే మటుకు కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? అది ఒకసారి అయితే ప్రిఫరెన్స్, మీరు ప్రిఫరెన్స్ అనేది మీరు రాసుకోండి. నేను ఇక్కడ అక్కడున్న ఆర్డర్ ప్రకారం ఇచ్చి నెంబర్ ఇచ్చాను. మీరు ఒక బుక్లో ఒక పేపర్లో రాసుకొని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏది ఇచ్చుకోవాలా ఏంటి అనేది మీరు ఒకసారి రాసుకోండి పక్కన. ఓకేనా? ఇది.
Thank you అండి, thanks for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా గ్రూప్ డికి ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకు కూడా వీడియోస్ అనేది షేర్ చేయండి. Thank you. Next Chennai జోన్లో వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం. టోటల్ వేకెన్సీస్ వచ్చి 2694 ఉన్నాయి. అన్రిజర్వ్డ్కి 1089, ఈడబ్ల్యూఎస్కి 279, ఓబీసీకి 698, ఎస్సీ వాళ్ళకి 397, ఎస్టీ వాళ్ళకి 228 ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మెన్కి 540, సిసిఏ వాళ్ళకి 540 ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇక్కడ ఇచ్చిన ఆర్డర్ ప్రకారమే పెట్టుకోండి. ఫస్ట్ ఏమి ఇచ్చాము? Assistant TL and AC workshop. వర్క్షాప్లో assistant TL and ఏసీకి ఫస్ట్ ఇవ్వండి. నెక్స్ట్ అసిస్టెంట్ వర్క్షాప్కి ఐసీఎఫ్కి సెకండ్ ఇవ్వండి. నెక్స్ట్ అసిస్టెంట్ వర్క్షాప్ ఎస్ఆర్కి third option. Next fourth one points man B ఇవ్వండి. Fifth one assistant SNT, sixth one assistant carriage and wagon, seventh వన్కి ప్రిఫరెన్స్ వచ్చేసి assistant TRD, eighth one assistant loco side electrical, ninth one assistant TL and AC, next 10th one assistant track machine, next 11th one assistant bridge, 12th one assistant PV, next 13th track maintenance 4 last ఆప్షన్గా ఇది ఇవ్వండి. ఓకేనా? సో నెక్స్ట్ చూడండి, మనోళ్ళు సౌత్ వాళ్ళు ఏ జోన్స్కి అప్లై చేసుకుంటే బాగుంటుంది అనేది మనం డిస్కస్ చేద్దాం. ముంబై జోను, బిలాస్పూరు, అంటే నార్త్ వాళ్ళు పెద్దగా రారు ఇక్కడికి. భువనేశ్వర్, చెన్నై, బెంగళూరు, మనకు సికింద్రాబాదు. సో వీటికి అయితే మీరు ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇంకా నార్త్ వాళ్ళు ఆ పక్క అంతా కాంపిటీషన్, నార్త్ వాళ్ళు ఎక్కువ మంది వస్తారు. సో ఇక్కడికి కొద్దిగా తక్కువ మంది వస్తారు. ఓకేనా? సో మీరు ప్రిఫరెన్స్ ఇచ్చుకునేట్టు ఈ జోన్స్కి మ్యాక్సిమం ఇవ్వండి. ఇప్పుడు ముంబైలో కూడా రెండు ఉన్నాయి. సో ఏది ఎక్కువ ఉన్నాయో దానికి అప్లై చేసుకోండి. ముంబై జోన్లో 2 ఉన్నాయి కదా. ఓకే, అది ఓకే అండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మటుకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాం.